Tirupati కొండల్లో ఒక కొండ అచ్చం స్వామివారిలాగానే ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. కానీ నాకు మాత్రం అక్కడ ఏ కొండని చూసినా ప్రశాంతంగా పవలిస్తున్న ఆ శ్రీవారిలాగానే కనిపిస్తుంది. ఆ కొండల ప్రత్యేకం, స్వామివారి మహత్యం అలాంటిది మరి. ఆ ప్రదేశంలో ఎంతో ప్రశాంతత ఉంది. ఆ ఓంకారంలో ఏదో తీయని సంగీతం ఉంది. ఆ కొండపైన అడుగుపెట్టిన వెంటనే ఏదో ఆనందలోకానికి ప్రవేశించినట్లు అనుభూతి కలుగుతుంది. తమ భక్తులు తనని దర్శించుకోవడానికి ఎంత కష్టపడతారు, వారికి తనపై ఎంత భక్తి ఉంది, తనని చేరడానికి వారు ఎంతవరకు పోరాడగలరు, ఇలా చూడడానికే ఆ స్వామివారు ఏడు కొండల మీద వెలిశారు అని మా నానమ్మ చెబుతూ ఉండేవారు. అలిపిరి మెట్ల మార్గంలో ప్రతి 500 మెట్లకి హనుమంతుని విగ్రహాలు ఉంటాయట. మెట్ల మార్గంలో భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి అనేక ఆశ్రయాలు మరియు విశ్రాంతి స్థలాలు ఉన్నాయి. తిరుమల కొండ చుట్టూ 7 శిఖరాలు ఉన్నాయి. వీటినే ఏడు కొండలు అని పిలుస్తారట. అవి శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి. తిరుమల కొండపై వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ స్వామివారి విగ్రహం ఎప్పుడు 110 డిగ్రీల ఫారెన్ హీట్ అంటే సుమారు 43 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద వేడిగా ఉంటుందట. స్వామివారి కళ్ళు ఎప్పుడు మూసి ఉంటాయి. ఎందుకంటే భక్తులు శ్రీవారి కళ్ళలోని అనంతమైన శక్తిని చూడలేరని నమ్మకం. స్వామివారికి జుట్టు ఉందని, అది ఎప్పుడు చిక్కుపడకుండా ఉంటుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. తిరుమల కొండపైన పూసిన ప్రతి పువ్వు స్వామివారిదేనని, వాటిని భక్తులు ఉపయోగించకూడదని ఒక నమ్మకం ఉందట. గర్భగుడిలోని మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కకుండా వెలుగుతూనే ఉంటాయి. ఇది భక్తుల నిర్మలమైన మనసుకు ప్రతీక అని చెబుతూ ఉంటారు. తిరుమల శ్రీవారి విగ్రహానికి నిత్యం చెమటలు పట్టినట్లు కనిపిస్తుంది. విగ్రహం వెనక వైపు సముద్రపు హోరు వినిపిస్తూనే ఉంటుంది. విగ్రహంపై అలంకరించిన పూలు దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడులో తేలడం వంటివి తిరుపతికి సంబంధించిన కొన్ని తెలియని నిజాలు. గర్భగుడి మధ్యలో కనిపించే శ్రీవారి విగ్రహం నిజానికి కుడివైపుకి ఉంటుందట. శ్రీవారి వెనుక భాగం ఎప్పుడూ తేమగా చెమ్మగా ఉంటుంది. శ్రీవారి విగ్రహం నుండి నిరంతరం ఉష్ణం వెలువడుతూనే ఉంటుందట. దీని వలన విగ్రహానికి చెమటలు పడుతూ ఉంటాయని విశ్వసిస్తూ ఉంటారు. విగ్రహం వెనుక వైపు చెవి పెడితే సముద్రపు హోరు స్పష్టంగా వినిపిస్తుంది. విగ్రహం ఎప్పుడు చెమ్మగా ఉంటుంది. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుందట. శ్రీవారి గుండెలపై లక్ష్మీదేవి ఉంటుంది. నిజరూప దర్శనం సమయంలో అలంకరించిన చందనాన్ని తొలగించేప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులా వస్తుందట. విగ్రహం వెనక భాగాన ఉన్న జలపాతం ద్వారా ఆభరణాలు, అలంకరించిన పూలు వేర్పేడుకి చేరుకుంటుందని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. విగ్రహానికి అలంకరించిన పూలు ఎప్పుడు బయటకు తీసుకురారు. వాటిని శ్రీవారి విగ్రహం వెనుక విసిరేస్తారు.